నాకు మీ రక్తాన్ని ఇవ్వండి, నాకు మీ రక్తాన్ని ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేస్తా, నాకు మీ రక్తాన్ని ఇవ్వండి అని చెప్పి పవన్ కళ్యాణ్ అడిగి చాలా రోజులు గడిచిపోయింది. పాపం జనసేన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళ రక్తాన్ని పవన్ కళ్యాణ్కి ఇచ్చినట్లు లేరు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళు ఎన్ని సీట్లు పడేస్తే ఆ సీట్లు తీసుకుంటున్నారు. మరి అంత తగ్గిన పవన్ కళ్యాణ్ కోసం నా జనసేన వాళ్ళ రక్తం అడిగితే ఇవ్వట్లేదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర చెప్పినట్టున్నారు. సో వాళ్ళు ఆ బాధ్యత తీసుకున్నారు. పాపం పొత్తులో ఉన్నారు, పొత్తులో భాగంగా జనసేన వాళ్ళ రక్తం అడిగితే పవన్ కళ్యాణ్కి ఇవ్వట్లేదట, మనం ఆ టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేద్దామని. అందుకనే ఎక్కడికి పోతే అక్కడ ఆ నియోజకవర్గాలను కొల్లగొడుతున్నారు జనసేన వాళ్ళను. నేను చెప్పడం కాదు, మీరే కావాలి అంటే చూడండి, ఆ శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ ఉంటారు, ఆమె ఒక ఆమె అబ్బో ఓవర్ యాక్షన్కి బ్రాండ్ అంబాసిడర్. ఒక అటెన్షన్ కోసం జెడ్పీటీసీ ఎన్నికల వాళ్ళ మనిషిని ఆమె ఎక్కడో దాచిపెట్టేసి కిడ్నాప్ చేసేసారు, వైసీపీ వాళ్ళు కిడ్నాప్ చేసేసారని చెప్పారు. ఆమె ప్రతిదీ కూడా అంత రెడీమేడ్గా కనిపిస్తూ ఉంటుంది. అంత బాబోయ్ నటనకు నటనకు ఆస్కార్ ఇచ్చినంత ఏమంటారు పర్ఫార్మెన్స్ ఉంటుంది ఆమె, శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్. అయితే అక్కడ టికెట్ వస్తుందని చెప్పి ఆమె ఆశపడ్డారట. బొజ్జల సుధీర్కి ఇచ్చారు టికెట్. అక్కడ వాళ్ళు ఏం చేశారు, బాణసంచ కాల్చారు. సో వాళ్ళు కాల్చేది కాల్చకుండా ఈమె ఇంటి దగ్గరికి పోయి, ఈమె పార్టీ జనసేన పార్టీ ఆఫీస్ ఉందట, అక్కడికి పోయి ఫుల్ టపాసులు పేల్చారట. అక్కడికి జనసేన వాళ్ళు ఎవరో ఉంటే గింత గింతలా రాళ్ళు ఎత్తుకొని గుద్దినారంట. నేను కాదు, వాళ్ళే చెబుతున్నారు, వీడియో కానీ పెట్టారు, గుద్దేది పెట్టలేదు కానీ ఏమంటారు వాళ్ళు చెబుతున్నారు ఈ అక్కడ జనసేన ఇన్ఛార్జ్గా ఉన్న ఆమె భర్తకి, ఏది ఏదన్నా మమ్మల్ని ఆపకండి, మీరు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు, వాళ్ళ కథ తేలుస్తాం అని చెప్పి. ఇంకొందరు ఆడోళ్ళు అయితే కడుపుకు అన్నం తింటారా పెంట తింటారా, పొత్తంటే ఇదేనా, వచ్చి మా దగ్గరకు వచ్చి మమ్మల్ని కొట్టి ఇంతలా రాళ్ళు తీసుకుని కొడితే ఏమైపోవాలి, ఇంత ఇంతలా రాళ్ళు తీసుకొని కొడుతున్నారు అని చెప్పి మేము ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం, లేకుంటే పోలీస్ స్టేషన్ దగ్గర పోతాం. పోలీసులు కూడా పోయినారు, అక్కడికి పోతాం, ఏం కొడుతున్నారు, చచ్చిపోతే మేము మా పిల్లల్ని పిల్లల్ని వదిలేసి వచ్చాం మీకోసం, పవన్ కళ్యాణ్ కోసం. ఈరోజు పొత్తు పెట్టుకుని సీట్ వాళ్ళకి వచ్చింది అంటే ఇట్లనా, పొత్తు పెట్టుకున్నందుకు రాళ్ళతో కొడతారా, ఆడోళ్ళని కానీ చూడట్లే, కుమ్ముతున్నారు, లేడీస్ అని చూడకుండా కానీ ఎట్లా కొడుతున్నారు. వాళ్ళకి సీట్ వస్తే మాత్రం మన ఇంటి ముందు టపాసులు కాల్చి కొడతారా అని ఆమె కానీ పోస్ట్ పెట్టింది, ఆమెనే పోస్ట్ పెట్టింది ఆ వీడియో, ఆ ఇన్ఛార్జే పోస్ట్ పెట్టింది ఆ వీడియో. గింతల రాళ్ళు తీసుకుని కొట్టారట. నేను చెప్పట్లే, వాళ్ళే చెబుతున్నారు, నేను చెప్పట్లే, వాళ్ళే చెబుతున్నారు. గింతలా రాళ్ళు తీసుకుని కొట్టిందట. చచ్చిపోతే ఏం చేయాలి, పొత్తులో భాగంగా ప్రాణాలు ఇచ్చాక రక్తం గారేలా కొడుతున్నారు అంటున్నారు. ఆ మరి పవన్ కళ్యాణ్ అడిగినప్పుడు మీరు ఏమన్నా ఇచ్చారా, మీ రక్తం ఇవ్వండి అని చెప్పి ఆయన అడిగినారు కదా, ఆ మీరు ఏమన్నా ఇచ్చారా? అందుకని టీడీపీతో పొత్తులో ఉన్నారు. పొత్తులో ఉన్నప్పుడు అరే ఆయన కోరిక టీడీపీ వాళ్ళు తీరిస్తే అది కానీ పాపం అయిపోతుంది, కమిట్మెంట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కమిట్మెంట్ అవుతుంది.
అయ్యా, ఎంత పెద్ద కమిట్మెంట్ అది. పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్కి వాళ్ళ అభిమానులు, వాళ్ళ కార్యకర్తలు రక్తాన్ని ఇస్తున్నారండి, రక్తాన్ని ఇస్తున్నారు. అరే you should appreciate them, you should appreciate them. ఆయన పవన్ కళ్యాణ్ చెప్పాడు కదా, నేను ఎన్ని బాధలు పడ్డా, నేను ఎన్ని దాడులు ఎదుర్కొన్నా, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా, మీరు చిన్న చిన్నవి ఎదుర్కోలేరా? గిచ్చితే గిల్లుచుకోవాలి, కొడితే కొట్టించుకోవాలి. ఇంకో బూత్ వస్తుంది కానీ ఇంకొద్దులేండి, చేసుకోవాలి. అదే దీనికి దీనికే వీడియోలు పెట్టేస్తారా ట్విట్టర్లో? ఆ పొత్తును డ్యామేజ్ చేసే విధంగా చేస్తారా ఇప్పుడు? చేస్తారా ఇప్పుడు? వాళ్ళందరూ కోవట్టులు, పొత్తులో భాగంగా అర్థం చేసుకోవాలి కదా. ఏందన్న అర్థం చేసుకునేది? రాళ్ళెత్తి కొడుతున్నారు వాళ్ళు అక్కడ అని. వాళ్ళు కొడితే కొట్టించుకోవాలి, గుద్దితే గుద్దించుకోవాలి, గిచ్చితే గిచ్చించుకోవాలి, అరవకూడదు, తెలియదా అని చెప్పి అంటాడేమో నెక్స్ట్ ప్రసంగంలో.